లేకపోతే మీరు తీసుకోండి గవర్నమెంట్. అదే చట్టం ప్రకారం
మండలము ఆకుర్ల గ్రామంలో దాదాపు ఇంటింటికి ఒక 100 బోర్లు, అదేవిధంగా స్కీమ్ కు సంబంధించింది 40,000 లీటర్ల ట్యాంక్ ఎక్కేయడానికి ఒక బోర్ పనిచేసేది. గత 4 రోజుల నుంచి నీళ్లన్నీ కూడా డ్రై కావడం వల్ల ఆ గ్రామం మొత్తం కూడా నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ విషయాన్ని గ్రామస్తులు నా దృష్టికి తీసుకురావడంతో కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు ఇంటింటికి కొంత చందా చేసుకుని అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ట్యాంకర్లలో డీజిల్ పోసి ఆ గ్రామం నుంచి వేరే గ్రామం నుంచి వాళ్ళ గ్రామానికి నీళ్లు తెచ్చుకుంటున్నారు రాత్రిపూట. అక్కడ చూస్తున్నటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఒక ఆకుర్ల గ్రామమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాలలో ఈ పరిస్థితి ఉంది. వర్షాభావం వల్ల ఈ పరిస్థితి ఉంది. అందుకని చెప్పి గతంలో ఏ విధంగానైతే ఒక కాంటిజెంట్ ప్లాన్ తయారు చేసి ఏ ఏ గ్రామాలకు నీటి సౌకర్యం లేదో ఆ గ్రామాలకు నీటి సౌకర్యం ట్యాంకర్ల ద్వారా మనం సరఫరా చేసేదో ఆ విధంగా ట్యాంకర్ల ద్వారానే సరఫరా చేయాలి. లేకపోతే మిషన్ భగీరథని మరి రిపేర్ చేసన్నా ఆయా గ్రామాలకు నీళ్లు అందించే విధంగా ప్రయత్నం చేయాలని కలెక్టర్ గారిని కోరితే ఇమీడియట్ గా స్పందించి డిపిఓ గారికి ఆ గ్రామాన్ని అయితే సందర్శించి ఇమీడియట్ గా ఫస్ట్ ప్లాన్ తయారు చేయమని చెప్పారు. ట్యాంకర్ల ద్వారా తాత్కాలికంగా సరఫరా చేయడం, ఆ తర్వాత పర్మనెంట్ గా ఆ గ్రామానికి అవసరం ఉన్నటువంటి గ్రామానికి ఎక్కడి నుండి నీళ్లు తీసుకురావాలా లేకుంటే మిషన్ భగీరథని రిపేర్ చేయాలా అనేది చూస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.